తెలుగుదేశం పార్టీ వాళ్ళు, కూటమి ప్రభుత్వం వాళ్ళు రోజుకో మాట మాట్లాడుతున్నారు. ఒకడేమో మూడు వందల కోట్ల స్కామ్ అంటాడు, ఒకడేమో నాలుగు వందల కోట్ల స్కామ్ అంటాడు. నిన్న ప్రభుత్వమే ఒక రిప్లై ఇస్తూ ఏం చెప్పింది, స్పోర్ట్స్ మినిస్టర్ ఏం చెప్పినాడు, ఆడదాం ఆంధ్రాకు కేటాయించింది కేవలం నూట పంతొమ్మిది కోట్లు అని చెప్పినాడు. కేటాయింపే నూట పంతొమ్మిది కోట్లు ఉంటే నాలుగు వందల కోట్ల స్కామ్ ఎట్ట జరుగుతుంది? అంటే ఏమన్నా అసెంబ్లీకి మామూలుగానే పోతున్నారా, ఏమన్నా సేవించి పోతున్నారా? ఆరోపణలు ఆరోపణలు ఆరోపణలు, ఎన్ని రోజులు ఈ ఆరోపణలు, ఈ పనికి మాలిన ఆరోపణలు? ఆ నూట పంతొమ్మిది కోట్లు కూడా దేనికోసం ఎంత ఖర్చు పెట్టినారు, కలెక్టర్ల అకౌంట్లలో ఎంత ఇచ్చినారు, ప్రైజ్ మనీ రూపంలో ఎంత ఇచ్చినారు, కిట్ల రూపంలో ఎంత ఇచ్చినారు, టీషర్ట్ల రూపంలో ఎంత ఇచ్చినారని చెప్పి ఆన్ రికార్డు వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉంది కదా. కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా ఈ రోజుకి సంవత్సరం రోజులైంది. ఎన్నికల ముందర సంవత్సరం రోజులు ఏం ఏడ్చినారు రోజు? ఒకరోజు భువనేశ్వరమ్మ గారిని తిట్టినారని చెప్పి ఒకరోజు, చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసినారని ఒకరోజు, పవన్ కళ్యాణ్ని తిట్టినారని చెప్పి ఒకరోజు ఏడ్చి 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 ఓట్లు అడుక్కున్నారు. సరే, జనాలు పాపం నమ్మినారు, ఏంద్రా ఇంత ఏడుతున్నారు, ఎనభై ఏళ్ళ వయసులో చంద్రబాబు ఏడుతున్నాడు, అమ్మ యాపొద్దు ఇంట్లో నుంచి బయటికి రాని ఆడమ్మ బయటకు వచ్చి ఏడుస్తుంది, ఈ పవన్ కళ్యాణ్ అంటే ఎప్పుడు ఏడుస్తాడులే. వీళ్ళు ఏడ్చి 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 ఓట్లు అడుక్కున్నారు, ఓట్లు సంపాదించుకున్నారు. ఇప్పుడైనా పరిపాలన పైన దృష్టి పెట్టొచ్చు కదా. ఇప్పటికి పది నెలలైంది. ఒరే అమ్మఒడి పథకం ఏమైందిరా, తల్లికి వందనం ఏమైందిరా అంటే బా వల్లభనేని వంశీ మా వాళ్ళని తిట్టినాడంట. మేము అడిగేదానికి నువ్వు చెప్పేదానికి సంబంధం ఉందా? ఒరే రైతులకు ఇరవై వేల రూపాయలు ఏమైనారా అంటే పోసాని కృష్ణమురళి పచ్చిబూతులు తిట్టాడు మమ్మల్ని అంటాడు ఒకడు. ఒరే రే రే రేపు ఎల్లుండో మళ్ళీ అదేందిరా సిలిండర్లు ఏమైనారా అంటే ఏయ్ ఆడదాం ఆంధ్రలో నాలుగు వందల కోట్లు పోయినాయి అంటాడు. అంటే మనం అడిగేదానికి, ప్రజలు అడిగేదానికి, వాళ్ళు చెప్పేదానికి ఎక్కడ కూడా పొంతన లేదు. మీరు రాసి పెట్టుకోండి, ఇంకొక నాలుగేళ్ళైనా కూడా ఇవే బీద ఏడుపులు ఉంటాయి తప్ప ఈ రాష్ట్ర ప్రజలకు వాళ్ళు చేసేదంటూ ఏముండదు. ఈ రాష్ట్ర ప్రజలు కూడా ఏం చేశారు మొన్న ఎలక్షన్లలో, మేము పోయి అమ్మ వైసీపీకి ఓటేయండి అమ్మా అంటే ఆ ఏ సంపోనైనా వైసీపీకే అన్నారు తప్ప ఎవరు మమ్మల్ని వ్యతిరేకించలే, మాకేం ఎదురు చెప్పలే, మమ్మల్ని ఏమో తిట్టను కూడా తిట్టలే ఓడు. కానీ టీడీపీ వాళ్ళకి చెప్తాను నాయన, మీరు జనాలలోకి ఈసారి పోయి ఓట్లు అడిగితే చీపుర్లు చెప్పులు రెడీగా ఉన్నాయి. మాకు మాకు చెప్పినట్టు మీకు ఏ సంపోనైనా అని చెప్పరు, ఫస్ట్ కొట్టి చెప్పిసిరి, ఆ తర్వాతనే మీకు సమాధానం చెప్తారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడుకి తెలిసిన టాలెంట్ ఏమరా అంటే వ్యవస్థల్ని మేనేజ్ చేయడం. అవి ఏ రకంగానైనా మేనేజ్ చేస్తారు. ఎందుకంటే మొన్ననే సంక్రాంతి పండగకి చూసినాను నేను. సంక్రాంతి పండగకి హైదరాబాద్ నుంచి ఈ రాష్ట్రంలో పక్క రాష్ట్రంలో అందరూ వచ్చి ఈడ ఏంటివి అవి కోడి పందాలు, ఇసుపెటాకులు, వందల కోట్ల బెట్టింగులు చేసిపోతే పొద్దున్నే ఆర్టికల్స్ ఏం రాసినారు తెలుసా మీ టీవీ ఛానల్ వాళ్ళందరూ కూడా, అంబరాన్ని అంటిన సంబరాలు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుతనం ఉట్టిపడిందట.
అదే వైసీపీ గవర్నమెంట్లో జరిగితే క్యాబ్రే నడిపించిన మంత్రి, క్యాజినో నడిపించిన కొడాలి నాని. ఇవేనా మీరు రాసిన హెడ్డింగులు? అంటే వ్యవస్థని మేనేజ్ చేస్తే ఒక రకంగా, మేనేజ్ చేయకుంటే ఒక రకంగా. ఎన్ని గ్రామాలలో అన్న టీడీపీ వాళ్ళ పతనం ఏడ ప్రారంభమైందో చెప్తా, మీరు రాసి పెట్టుకోండి. వైసీపీ ఐదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు నష్టపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త. మళ్ళా ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక పొద్దున్న నుంచి రాత్రి వరకు కేసులు పెడతా ఉండేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. అమాయకుల జోలికి పోతే ఏమొస్తుందిరా? మీకు దమ్ముంటే నిజంగానే మైనింగ్లో ఎవడైనా దోచుకునిటేనో, లిక్కర్లో ఎవడైనా దోచుకుంటే వాళ్ళ జోలికి పోంటారా, పేదోళ్ళ జోలికి పోతే ఏమొస్తుందిరా? నాకు అర్థం కాలే. మీరు రాసి పెట్టుకున్న అన్న మూడు సంవత్సరాలు ఈ రోజు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి సొంత జోబిలో నుంచి సాడ లెక్క అని మాట్లాడిన ప్రతి ఒక్కడు కూడా ఈరోజు ఏ పండగ జరిగినా, ఏ పండగ వచ్చినా డబ్బు రొటేషన్ లేక, మార్కెట్లో డబ్బులు తిరక్క, వ్యాపారస్తులు కానీ, చిన్న చితక ప్రాణాలు కానీ, చిన్న చిన్న రైతులు కానీ ఒరే జగన్ ఉంటే బాగుండు కదరా అని అనుకుంటున్నారు. మీరు రాసి ప్రతి ఒక్కడు అనుకుంటున్నాడు, మేము చెప్పాల్సిన అవసరం లే. ఇంకొక నాలుగు నెలలకో ఐదు నెలలకో ఈ తిరుగుబాటు అనేది ఏ స్థాయిలో మొదలవుతుందో మీరే చూసుకోండి. మళ్ళీ మేము ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లే. ఈ ఆడుదాం ఆంధ్ర పైన సిఐడి ఎంక్వైరీలో ఏం దొరకకుంటే సిబిఐ ఎంక్వైరీకి ఇస్తే కనీసం వాళ్ళన్నా కొండనంత దువ్వి ఎలకనేమన్నా పట్టుకుంటారేమో చూడాలా. ఎందుకంటే కానీ వాడు కూడా చెప్తా నిన్న నాసిరికం వస్తువులు ఇచ్చినారంట. ఏమిచ్చినారు? నా ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలతోటి సామాగ్రి కొన్నారన్న. ఎంత? ముప్పై ఎనిమిది కోట్లతో సామాగ్రి ఎన్ని సచివాలయాలకు కొన్నారు? పదహైదు వేల సచివాలయాలకు కొన్నారు. పదహైదు వేల సచివాలయాలకు వంద కోట్లు పెడితే ఇంగ్లీష్ విల్లో బ్యాట్లు, కోకాబురా బ్యాట్లు, కోకాబురా బాళ్ళు వస్తాయి. ముప్పై ఎనిమిది కోట్లతోటి పదహైదు వేల సచివాలయాలకు ఇచ్చేటప్పుడు రబ్బర్ బాల్ బ్యాట్లే వస్తాయి తప్ప క్రికెట్ బాల్ బ్యాట్లు వస్తాయా? వానికి ఏమైనా తెలివైన ఉండాలి కదా మాట్లాడేటోనికి. ఇంకా ఎక్కువ ఆడుదాం ఆంధ్ర గురించి డేటా కావాలంటే చంద్రబాబు నాయుడు సీటు పక్కనే ప్రద్యుమ్న గారు అని చెప్పి ఒక ఆయన ఉంటాడు, ఐఏఎస్ ఆఫీసర్. ఆయననే టెండర్లు వేసింది కానీ, ప్రొక్యూర్మెంట్ జరిపించినది కానీ, ఈ ఆడుదాం ఆంధ్రాని కండక్ట్ చేసినది కూడా ఆ ప్రద్యుమ్న గారే. ఆ ప్రద్యుమ్న గారిని ఈ చంద్రబాబు నాయుడు గారు ఒకసారి పిలుచుకొని పక్కన కూర్చోబెట్టుకొని ఏమన్నా సిద్ధార్థ రెడ్డి కానీ ఇంకొకరు కానీ దీంట్లో ఆడదాం ఆంధ్రాలో ఏమన్నా తిన్నారా అంటే, సార్ పాపం ఒక యాభై వేల రూపాయలు టికెట్లకు ఖర్చు పెట్టింటాం సార్ వాళ్ళపైన, ఈ కర్నూలు నుంచి విశాఖపట్నానికి, విశాఖపట్నం నుంచి కర్నూలుకి, పాపం ఆడ వాళ్ళకి భోజనాలు రెండు పూట్ల పెట్టి పంపించినాం సార్, అంతకుమించి వాళ్ళకేం ముట్టలే సార్ అని చెప్తే చంద్రబాబు కూడా పొద్దున్నే ఇడిచిపెట్టండి రా పాపం వాళ్ళకేం టికెట్ డబ్బులు కూడా ఇచ్చినట్టు లేవంటాడు. కాబట్టి ఇటువంటి బోగస్ మాటలన్నీ మాట్లాడడం సాలిచ్చి ప్రతి నియోజకవర్గంలో ఈరోజు employment full Chandrababu Naidu government వచ్చినాక. ఏందిరా ఎంప్లాయ్మెంట్ అంటే స్టోర్ బియ్యం ఫుల్, లిక్కర్ సిండికేటు ఫుల్లు, బెల్ట్ షాపులు ఫుల్లు, నియోజకవర్గానికి ఒక పేకాట శిబిరం ఫుల్లు, శాండు ఫుల్లు. ఇంత ఉద్యోగాలు పెట్టుకునే అవకాశాలు లేవని చెప్పడం నిజంగా వైసీపీ తప్పు కూడా దీంట్లో ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఎందుకురా అంటే లక్ష ముప్పై వేల ఉద్యోగాలు సచివాలయాల్లో జగన్మోహన్ రెడ్డి ఇస్తే ఏమన్నారు తెలుసా? ఇవి ఉద్యోగాలేనా అన్నారు. అవి కాదంట ఉద్యోగాలు. ఏంటిరా ఉద్యోగాలు అంటే బెల్ట్ షాప్, ఏం కిక్కుందిరా ఈ ఉద్యోగంలో అంటే ఆడొక్కొక్కడు. ఇంకొక మంచి ఉద్యోగం ఏందిరా అంటే స్టోర్ బియ్యం. ఆయన సీజ్ the SIP అన్నాడు ఒక ఆయన. ఆయనేమో ఆడికి పోయి స్టోర్ బియ్యం పోతాందిరా తరలిపోతుంది సీజ్ the SIP అన్నాడు. ఈడేమో ప్రతి ఒక్కటి సిప్పే పెట్టినాడు. ఫ్రెండ్షిప్లో చేసుకుంటా ఆరున ఇవన్నీ స్టోర్ బియ్యం అనేది. కాబట్టి ఇవన్నీ ఎక్కువ రోజులు పట్టమన్నా. కానీ ఏం నేను కోరుకునేది ఏమరా అంటే సామాన్య కార్యకర్తను ఇబ్బంది పెడుతున్నారు, పేదోడి పైన అక్రమంగా కేసులు పెడుతున్నారు. ఈరోజు గ్రామాలలో పరిస్థితి ఏముందిరా అంటే దారిలో ఒకటి పోతా అంటే రేపు కొడకా అని తిడతారు. ఏ ఏంద్రా తిడతానని అని మీదికి పోతేనే వెంటనే వాడిపైన కేసు. తిట్టినోడిని ఏమనడంలే, తిరగబండివాడిని కేసులు పెడుతున్నారు.